అమరగా నమస్తే అండి మొత్తానికి కొమ్మలేని శ్రీనివాస్ని నాగార్జున యాదవ్ భయపెట్టాడు మామూలుగా కాదు అయితే నిన్న ఒక లైవ్ డిబేట్ చేశాడు దానికి నాగార్జున యాదవ్ అని తీసుకొచ్చాడు కొమ్మిలేని శ్రీనివాస్ ఆడు ఊరికే ఊరుకుంటాడా ఆడి నోటు దోల కొలిది రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి ఆయన మాటలు అనేసాడు వాడు వీడు జొమాటో బాయ్ వాడికి వచ్చేదటో రాదు ఇచ్చేదోటో రాదు అని చెప్పేసి అండి అప్పటికే కేఎస్ఆర్ ముఖం మాడిపోయింది ఏం అర్థం కల రెండు నిమిషాలు పిచ్చోళ్ళు అలా ఇటు ముడిపిడి ఎవరి గురించి మాట్లాడుతున్నావు నాగార్జున అని చెప్పేశాను సరే అది అయిపోయింది వీడియో వైరల్ అయింది నాగార్జున యాదవ్ గారికి ఫోన్ల మీద ఫోన్లు ఆడు ఫోన్ స్విచ్ చేసుకున్నాడు నిజంగా నాగార్జున యాదవ్ గారు ఫోన్ స్విచ్ చేసుకున్నాడు ఫోన్ స్విచ్ చేసుకొని పరారి కొమ్మునేని శ్రీనివాస కొమ్మునేని శ్రీనివాస్ కూడా పడింది డబ్బకి భయపడి ఆ వీడియో ఆ లైవ్ డెబేట్ ఏదైతే ఉందో దాన్ని కూడా డిలీట్ చేసారు నాగార్జున యాదవ్ గడికి అయితే చొక్కలు తిప్పి అనుకోండి ఫోన్ల మీద ఫోన్లు ఆల్రెడీ తెలంగాణలో కేసు రేవంత్ రెడ్డి గారి పని చేసిన వ్యాఖ్యలపై తెలంగాణలో కేసు నమోదైంది అలాగే నిన్న ఉదయం చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశాడు ఏడో గుడ్డోడు ఉంటాడు ఆడు ఈశ్వర్గాడును ఈడు నాగార్జున యాదవ్ గారు ఇద్దరు కూర్చున్న ఒక డిబేట్లో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశాడు దానికి చిత్తూరులో కేసు కొప్పలో కేసు రెండు కేసులు ఈ రెండు మూడు రోజుల్లో అడిగి బ్యాన్ మోగిపోదు ఆ సినిమా అర్థమైపోయింది అడికి అర్థమైపోయి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని పరారీలో ఉన్నట్టు మనకు సమాచారం ఒకసారి ఇక్కడ మీ ముందు ఒకసారి చేసి చూపిస్తాను నాగార్జున యాదవ్ గడికి ఒక పదిహేను రోజుల దాకా నెట్వర్క్ పరిధిలోకి రాదు అది మా నాగార్జున అమ్మగాడు ఒక పదిహేను రోజుల వరకు కూడా నెట్వర్క్ పరిధిలోకి రాడు మరి ఎందుకురా అంత భయం అంత పిరుకోడి పెద్ద పెద్ద మాటలు అంత పెద్ద పెద్ద మొదటి మాటలు మనం ఎందుకు మాట్లాడాలా ఫోన్లు స్విచ్ ఆఫ్ ఎందుకు చేసుకోవాలా ఎందుకు పారిపోవాలా ఎందుకు పారిపోవాలి చెప్పు ఆఖరికి పాపం కొమ్ములేని శ్రీనివాస్ అంటానే ఉన్నాడు బాబు నీకు పుణ్యం ఉంటుంది అలా మాట్లాడక బాబు నువ్వు అలా మాట్లాడితే మనం మూసేస్తారు ఇక్కడ నీకు దనం పెడతానరా బాబు అంటే ఆహా లేదు నేను ఇలాగే మాట్లాడతాను నేను వ్యక్తిగతంగా మాట్లాడి నేను ఇలాగే మాట్లాడతాను అన్నావు నీతో పాటు కొమ్మినేని కూడా అంటే ఇచ్చేసావు నీ ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుందని చెప్పేసి కొమ్మి నేని శ్రీనివాస్కి ఫోన్ చేస్తున్నారంట ఇద్దరికో ముగ్గురికి సమాధానం చెప్పినట్టున్నారు కొమ్మినేని శ్రీనివాస్ వాళ్ళు కూడా అవలా కొమ్మినేని శ్రీనివాస్ కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని ఎందుకు వచ్చింది తనలేపినానా అని చెప్పేసి అని ఆ లైవే యాక్ని డిలీట్ చేసాడు ఎందుకు వాగాలి ఎందుకు డిలీట్ చేసుకోవాలి నేను నిన్నే చెప్పానా నిన్న రాత్రి కూడా చెప్పా దొరికితే నేను సిక్కేస్తారు రబ్బాయ్ అక్కాయిగా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు నువ్వు నువ్వు కానీ కనబడ్డావంటే ఏపీలోలా అవుతూ ఉండదు ఆల్రెడీ తెలంగాణ కాంగ్రెస్ కార్యకర్తల వరకు వెళ్ళిపోయింది నీ నెంబరు వెళ్ళిపోయింది నీ వీడియో కూడా వెళ్ళింది నీ పైన కేసులు నమోదైన ఆల్రెడీ ఎక్కడా నమోదైనాయి ఖచ్చితంగా దొరికితే చెక్తారు పోలీసులు అదుపులో ఉన్న చెప్పి బ్రహ్మాండంగా ఉంటావు కానీ బయట ఎక్కడ విడిగా కనబడ్డా కానీ తొక్కేస్తారు రో అది బాగా గుర్తుపెట్టుకో బయట ఎక్కడ కనబడినా కానీ నిన్ను మామూలుగా చెక్కరు ఒక మాదిరిగా చెక్కరు నిన్ను మళ్ళీ మాట్లాడాలంటే ఎవరిని ఉద్దేశించాయినా సరే వ్యక్తిగతంగా మాట్లాడాలంటే నీకు ఇది అమ్మ అమ్మబాబు మొన్నే మాట్లాడే మనం ఇప్పుడు మళ్ళీ మాట్లాడితే మనం కుక్కను కొట్టినట్టు కొడతారు చేపలం నీకు ఇవాళ రేపట్లో ఖచ్చితంగా మోత మోగిపోద్ది నేను చెక్కుతారు ఖచ్చితంగా ఆ వీడియోలు బయటకు వస్తాయి కదా అని వెయిటింగ్ మాట ఫోన్ ఆన్ చేయి ఫోన్ ఆన్ చేస్తే నువ్వు బ్రహ్మాండంగా ఉంటుంది ఫోన్ ఆన్ చేస్తే పాప మీ ఎక్కడ ఉన్నాడు ఏంటి ఏ లొకేషన్లో ఉన్నాడని తెలుసుద్ది నేను ఖచ్చితంగా ఎత్తేస్తారు ఇవాళ రేపట్లో ఖచ్చితంగా నేను తెలంగాణ పోలీసులు కానీ ఏపీ పోలీసులు కానీ నేను ఇవాళ రేపట్లో ఖచ్చితంగా ఎత్తేస్తారా అందులో ఎలాంటి సందేహం లేదు ఎత్తిన తర్వాత చూడాలి నీ పరిస్థితి నువ్వు ఎవరిని చూసుకుని అయితే రెచ్చిపోతున్నావో ఆడొత్తాడా లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి వస్తాడా లేదంటే సాక్షిలో కూర్చొని మాట్లాడేవు కదా సాక్షి యజమాని భారతీరెడ్డి వచ్చి వచ్చిద్దా భారతిరెడ్డి ఇలాంటి వాళ్ళు బాగా ఎంకరేజ్ చేస్తుంది మీరు సాక్షిలో కూర్చోండి టీవీ మందే పడితే అని తిట్టేయండి ఏం కాదు ఇవాళ సాక్షి భారతి రెడ్డి కూడా నువ్వు ఒక్కొక్క చూడదురు నువ్వు అనుకుంటున్నావేమో ఏం కాదులే మన నిభూతులు మాట్లాడేసినా ముఖ్యమంత్రి అయినా పర్వాలేదు ఎవరైనా పర్వాలేదు ఎన్నైనా తిట్టేచ్చు అనుకుంటున్నావేమో జగన్మోహన్ రెడ్డి కూడా కాపడలేదు నిన్ను గట్టిగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డికి దిక్కు లేదు అక్కడ గట్టిగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డికి దిక్కు లేదు ఇంక మీరేం రోజు మాట్లాడేది ఇక్కడ నిన్న చెప్పా మొన్న చెప్పా అంతకుముందు ఒరే నూటి తోలు తగ్గించుకోరా మామూలుగా మాట్లాడు మన స్థాయికి తగ్గ మాటలు మాట్లాడు మన అంత పెద్ద పిగుడు గలం కాదు మనం పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడకూడదు ముద్ర మాటలు మాట్లాడితే మనం టార్గెట్ అయిపోతాం ముఖ్యమంత్రి అని చెప్పి చూడకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాం లేపేస్తాం వచ్చేస్తాం ఇచ్చేస్తాం అది పిర్లో మిస్ అయింది సార్ మిస్ అవ్వదు అని చెప్పేసి నేను మాటలు మాట్లాడుతున్నాం అది చాలా సీరియస్గా తీసుకుంటారు సీరియస్గా తీసుకుంటే నేను ఎక్కుతారు బాగా ఎక్కిసి ఎక్కుతారని చెప్పేసి అని మనం వెళ్ళలేదు ఇవాళ కొంపు వదిలేసి పారిపోవాల్సిన పరిస్థితి వచ్చిందా పారిపోయేవా పరాలలో ఉన్నావు కదా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని రాత్రి ఏడున్నరకు ఎనిమిది గంటలకు ఫోన్ చేసి స్విచ్ ఆఫ్ చేసిచ్చాడు రాత్రి కూడా చేసా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిచ్చాడు పారిపోతాడు ఎంత అయితే హైదరాబాద్ హైదరాబాద్ పారిపోలే అక్కడికి వెళ్తే ఇక్కుతారు బాగా చెన్నై పారిపోయాడు అని చెప్పేసి అని సమాచారం మరి చెన్నైలో ఎక్కడున్నావు ఉంటే గింటే శ్రీరెడ్డి దగ్గర ఉండాలా లేదంటే రోజా దగ్గర ఉండాలా అయితే శ్రీరెడ్డి లేదంటే రోజా ఈ ఇద్దరు కొంపలో ఎవరి కొంపలో ఒక దగ్గర దొరికేస్తావు ఖచ్చితంగా కంగారు పడు మాకు నిన్ను తీసుకొస్తే తీసుకొచ్చి నేను నాలుగు తోము తోమితే కానీ నువ్వు లైన్లోకి రావు నిన్ను నీతో పాటు సీరెడ్ని ఇంకా కొంతమంది బోగ్గాళ్ళు ఉన్నారు ఇంకా చాలా నోడుదలెక్కు నోడుదలతో చాలామంది మాట్లాడుతున్నారు వాళ్ళందరినీ తీసుకొచ్చి ఎక్కితే నీట్గా చెక్కెత్తే అని బలిపురాయి కొవ్వొట్టేసి మీ కుళ్ళు అంతా ఈసారి అదేం ఉండదు లేరా ఈసారి కన్ఫామ్ మళ్ళీ నువ్వు టీవీ డిబేట్లో కూర్చొని నీ ఇష్టానుసారంగా కీజుగొందుకు వేసుకొని చంద్రబాబు నాయుడు గారిని అన్నామనుకో ఆ అవకాశం రానే రాదు నీకు నీకు అసలు ఆ అవకాశం కల్పించరు కదా ఇది లాస్ట్ పాపం ఏదో నేను వడుదల కొల్దు మాట్లాడేసావు కానీ ఊహించుండవు వీడియోలు ఇంత తర్వాత వైరల్ అవుతాయని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసి ఉండవు నువ్వు చేస్తున్నారా తెలంగాణ నుంచి కాంగ్రెస్ కార్యకర్తలు మొత్తం చేస్తున్నారా ఏక ఫోన్లేనా డెబ్బైకి భయపడ్డామా భయపడ్డావా లేదా ఫోన్ ఛార్జ్ చేసుకొని పారిపోవాల్సిన పరిస్థితి వచ్చిందా ఒకసారి దొరికితే ఎలా ఉంటుందో ఒకసారి చేసిన తర్వాత మనం మాట్లాడిన మాటలు ఒకవేళ నువ్వు నిజంగా దొరికేవనుకో వైసీపీ కాంగ్రెస్ కార్యకర్తలు దొరికేవనుకో పరిస్థితి ఏంటి మన పరిస్థితి అనుకున్నా ఒంట్లో ఎముక ముక్క ఉండదు ఏరేస్తారు మొత్తం అన్ని కూడా మనుషులు మాత్రం అలా పైకి కనబడతాం అంతే చక్కగా దొరికిన గాడికి దొరికినంటే ఏరిపడి దొబ్బుతారు చూస్తూ ఉంటావు కదా నడు రోడ్డు మీద అనుకుంటారు ఇన్నుకుంటారు అని చెప్పేసి అలా కొట్టేస్తారు నేను నడు రోడ్డు మీద ఈడ్చుకుంటా తీసుకెళ్ళిపోతారు స్టేషన్కి అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు నువ్వు కంగారు కూడా మాకు తెలిసిపోద్ది ఎవడ రేంజ్ ఏంటి ఎవడ స్థాయి ఏంటి అదేంటి ఇదేంటి ఒక్క రెండు రోజులు ఉపయోగపడితే నువ్వు దొరకంగానే అన్నీ అర్థమయ్యేలా చెప్పేస్తారు క్లియర్గా కూర్చోబెట్టి అబ్బాయి ఎదుగురు అబ్బాయి ఈయన స్థాయి ఇది ఈయన స్థాయి ఇది నీ స్థాయి ఇది నీ అనగడ బోగ్ గడి స్థాయి ఇది స్థాయిలు కావాలా మనకి స్థాయిలు వాళ్ళు చెప్తారు నువ్వు దొరకగానే చెప్పేస్తారు ఎవడ స్థాయి ఏంటి అనేది నీకు ఒక్క రెండు రోజులు తెలిసిపోద్ది నీ స్థాయి ఏంటి వాడి స్థాయి ఏంటి ఈ స్థాయి ఏంటి అన్నీ తెలిసిపోతాయి దొరికిన రోజున అన్నమాట బాలకృష్ణ నిర్మల డైలాగ్ ఉంది కదా ఖచ్చితంగా నీ కోసం గట్టిగానే గాలి ఎత్తున్నారు అబ్బాయి ముందు జాగ్రత్తగా చెప్తున్నాను ఎందుకన్నా మంచి జాగ్రత్తగా ఉండు రెండు రాష్ట్రాల పోలీసులు నీ కోసం గాలి ఎత్తున్నారు దొరికిన గాడికి తురుముతారు దొరికితే ఖచ్చితంగా తురుముతారు నీ ఒంట్లో ఉన్న కొవ్వు మొత్తం సిక్కి తీసి పడదొప్పుతారు ఇది బాగా గుర్తుపెట్టుకోరా నాగార్జున ఫ్యూచర్లో ఎఫరెంట్ పనికొస్తుంది నీకు